హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. ఈరోజు నేను తాటికాయలతో రొట్టె ఎలా వేసుకోవాలి ఏంటో చూపిస్తానండి. తాటి పీసం ఆల్రెడీ రెడీగా ఉంది. అలాగే మనకు కావాల్సింది బెల్లం, వరినూక, కొబ్బరి, ఆయిల్, అలాగే కొంచెం వాటర్ అండి. ఎలా చేసుకోవాలి అంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. నేను మెజర్మెంట్స్తో చెప్తున్నానండి. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, తప్పకుండా చాలా బాగా వస్తుందండి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మనకి రొట్టె అనేది. ఓకేనా అండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం ఒక టీ గ్లాస్ ఉంది కదండి, టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని, ఆయిల్ వచ్చేసి ఒక ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలానే బెల్లం కూడా వేసుకొని, ఇది నేను రెండు కప్పుల వరినూకతో వరినూకతో ఎలా చేసుకోవాలి అంటే దానికి మెజర్మెంట్స్ చెప్తున్నానండి. టూ కప్స్ వరినూక, ఓకేనండి. బెల్లం వచ్చేసి వన్ కప్ తీసుకుంటున్నానండి ప్రజెంట్. ఈ బెల్లం అనేది మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పడుతుంది, ఎందుకంటే తాటికాయలు ఒక్కొక్కసారి తీయగా ఉంటాయి, ఒక్కొక్కసారి చప్పగా ఉంటాయండి. దాన్ని బట్టి మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు తాటికాయలు తీయగా ఉన్నట్టుగానే అనిపిస్తున్నాయి, అందుకని వన్ కప్ అయితే తీసుకున్నాను. అదే చప్పగా ఉండే తాటికాయలు అయితే కనుక మనకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. ఓకేనా. ఇప్పుడు ఇది వాటర్, ఆయిల్, బెల్లం అంతా కూడా మనకి బాగా కరిగిపోవాలండి. అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇందులోకి వరి నూక కూడా వేసుకొని కలుపుకుందాము. ఓకేనండి. బెల్లం మొత్తం అంతా కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం టూ కప్స్ వరి నూకనైతే తీసుకుందాము. ఓకే, ఇది ఇంట్లో రేషన్ బియ్యం మరపట్టించిందేనండి. టూ కప్స్ వరి నూకను కూడా తీసుకొని ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు తాటికాయలు ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా తీసుకొని చేసుకుంటున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాసెస్ ముందుగా చేసుకొని పెట్టుకొని వరి నూక మనకి నానితే కనుక రొట్టె చాలా బాగా కాలుతుందండి. నూకలా ఉండిపోకుండా చక్కగా బాగా కుక్ అవుతుంది. ఓకే, లేదు మన దగ్గర ఆల్రెడీ తీసుకున్నది ఉంది అనుకుంటే కనుక ఇవన్నీ కూడా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా మనం పక్కన పెట్టేసుకొని అప్పుడు రొట్టె కాల్చుకుంటే చాలా బాగా కాలుతుందండి. మనకి పిండి మాత్రం ఎప్పుడూ కూడా మరీ గట్టిగా ఉండకూడదు మనకి ఈ ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్. ఓకేనండి. ఇలా మళ్ళీ చెప్తున్నానండి, మనకి ఇలా తాటి రొట్టె కాల్చుకోవడానికి ముందు మీరు ఫ్రెష్గా తాటికాయలు అప్పటికప్పుడు తీసుకొని చేసుకుంటున్నారనుకుంటే కనుక ముందుగానే మనం ఈ ప్రాసెస్ వరి నూక వరకు కూడా ఇలా మొత్తం అన్నీ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి ఫస్ట్. అప్పుడు తాటికాయలు పీసం తీసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఈ లోపల మనకి నూక నాని ఉంటుంది కదా, రొట్టె బాగా కాలుతుందండి. ఉడకకుండా నూక నూకలా ఉండిపోతుంది చూసారా, అలా ఉండకుండా నూక అయితే బాగా ఉడికి రొట్టె చాలా బాగా రెడీ అవుతుంది. లేదు ఆల్రెడీ మనం ఇలా తాటిపేసం రెడీగా ఉంది మనకి చేసుకుంటున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాసెస్ అంతా కూడా చేసేసుకొని తాటిపేసం కూడా వేసి కలిపేసుకొని అన్నీ కొబ్బరి ఇవన్నీ కూడా మొత్తం బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసుకొని ఉంచుకొని మనకు హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇది రొట్టె కాల్చుకుంటే చాలా బాగా కుక్ అవుతుందండి. ఓకేనా? నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. ఇది కూడా అంతా వేసుకొని నూక కూడా బాగా మిక్స్ చేసుకో. ఇదంతా ఇంత రెండు కప్పులు వరి నూకకి మూడు కప్పులు తాటిపేసం లెక్కండి. అలాగే రెండు కప్పులు వరి నూకకి కప్పున్నర బెల్లం లెక్ మెజర్మెంట్. తాటిపేసం తీయగా ఉంటే కనుక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి మనకి. ఓకే, రెండు కప్పులు వరి నూక, మూడు కప్పులు తాటిపేసం వేస్తున్నానండి. ఇప్పుడు తాటిపేసం కూడా త్రీ కప్స్ తాటిపేసం అయితే వేసానండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొబ్బరిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కొబ్బరి వేసుకుంటే సరిపోతుందండి మనకి. కొబ్బరి ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే కనుక ఇంకా కొంచెం యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. కొంతమంది అసలు కొబ్బరి వేసుకోకుండా కూడా చేసుకుంటారు చాలామంది. మీ ఇష్టం అనేది ఆప్షనల్. మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే మానేయండి. నాకైతే కొబ్బరి చాలా ఇష్టం అండి. త్రీ టేబుల్ స్పూన్స్ కొబ్బరిని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా అన్నీ బాగా కలిసేట్టుగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత చూపిస్తానండి. మొత్తం మిక్స్ చేసుకున్నానండి. మనకి బ్యాటర్ వచ్చేసి ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలని చెప్పాను కదండి, కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు బాగా కుక్ అవుతుందండి మనకి. ఓకే, అంతేనండి. ఒక ఒక అరగంట మనం నానబెట్టుకొని తర్వాత రొట్టె ఎలా వేసుకోవాలి అంటే చూపిస్తాను మీకు. ఓకేనా?
మనకి ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం రొట్టె అయితే వేసేసుకుందాము. ఓకేనండి. రొట్టె వేసుకోవడం కోసం మనం ఏదన్నా దళసరిగా ఉండేటటువంటి మూకుడు ఏదైనా తీసుకోండి. ఓకేనా? తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఒకసారి ఇది మొత్తం అంతా బాగా వేడిగా అయిన తర్వాత ఇందులో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ అవసరం లేదండి, మనం ఆల్రెడీ అందులో పిండి రెడీ చేసుకున్నట్టు అందులో వేసుకున్నాం కదా. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఇలా అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసానండి, టేస్ట్ కోసం కొంచెం వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మన రొట్టె అయితే వేసుకో రొట్టెనైతే వేసేస్తున్నానండి. దళసరిగా ఉండేటువంటి మూకుడు అయితేనే మనకి రొట్టె కరెక్ట్గా కాలుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి మనకి. నేను ఇది రెండు రొట్టెల కింద అయితే వేసుకుంటానండి. సగం ఒకసారి సగం ఒకసారి వేస్తాను. మీరు ఇలా వేసేసుకొని జాగ్రత్తగా కాల్చుకొని అయినా కాల్చుకోవచ్చు, లేదనుకుంటే ఈ మధ్యలోని మనం వాటర్తో పాటు ఒక గ్లాస్ని పెట్టుకున్న ప్లేస్ చేసుకున్నామంటే చక్కగా ఈవెన్గా కుక్ అవుతుందండి. మనం ఆయిల్ ఆల్రెడీ వేసాం కదా, పైన మళ్ళీ వేయని అవసరం లేదు. ఆ ఆయిల్నే పైకి మొత్తం అంతా ఇలాగా స్ప్రెడ్ చేసుకుంటూ ఇదంతా కూడా ఈవెన్గా చేసుకోండి. ఓకే, అంతేనండి. చెప్పాను కదా, మీకు కావాలనుకుంటే ఇలాగ కాల్చుకోవచ్చు, లేదంటే మధ్యలో ఇలా ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని ఇలా మధ్యలో ప్లేస్ చేసుకున్నా సరే మనకి బాగా కుక్ అవుతుంది. పూర్వం అయితే ఇలా వెలిగించుకొని పైన ఒక మూత పెట్టి పైన బొగ్గులు వేసి కాల్చేవారండి. అది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు అవన్నీ అవైలబుల్గా లేవు కాబట్టి ఇలా చేసుకున్న బాగుంటుంది. లేదు మనం అలా చేసుకోవాలి ఇంకా కొంచెం ఓపికగా చేస్తాము అనుకుంటే బొగ్గులు దొరుకుతాయి కదండి, అవి తెచ్చుకొని వాటితోనే చేసుకోవచ్చు. లేదంటే మన దగ్గర కొబ్బరి చిప్పలు ఉంటాయి కనుక కొబ్బరి చిప్పలను కాల్చుకొని దీనిపైన ఏదైనా మూత పెట్టి ఆ మూత పైన కొబ్బరి చిప్పల్ని వేసుకున్నా సరే మనకి పూర్వకాలంలాగే చాలా బాగా కాలుతుందండి. ఈరోజైతే నేను ఈ ప్రాసెస్లోనే చేస్తున్నాను. మధ్యలో గ్లాస్ పెడతానండి నేను. గ్లాస్తో ఇలా వాటర్ తీసుకొని చుట్టూ గ్లాస్కి ఆయిల్ అప్లై చేశానండి. ఇప్పుడు దీన్ని మధ్యలో ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా మధ్యలో ప్లేస్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి. టెన్ మినిట్స్ అయిన తర్వాత వచ్చి ఒకసారి చూసుకోవాలి. ఓకేనండి, ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూసారా మన చుట్టూ ఇలా బ్రౌన్గా అయితే వచ్చింది కదా, అంటుకోవట్లేదు కూడా చూసారా. ఇప్పుడు కింద కాలిపోయి ఉంటుందండి. ఒకసారి గ్లాస్ తీసుకొని వేరే దాంట్లోకి తిరగేసుకుందాము. అట్ల పుల్లతో అయితే రాదండి మనకి, వేరే ప్యాన్ తీసుకొని దాని మీదకి ఇదంతా ఒకసారి లూజ్ చేసుకొని దాని మీదకి రివర్స్ చేసుకొని మళ్ళీ దీంట్లో కొంచెం ఆయిల్ వేసి అయితే వేసుకుందాము. ఓకేనండి, తిరగేసుకున్నానండి మొత్తం అంతా కూడా చక్కగా వచ్చింది చూసారా. ఇటు కూడా బాగా కాల్చుకోవాలండి. కాల్చుకొని మనం తీసేసుకొని మళ్ళీ ఇంకో కొంచెం పిండి ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాము. ఏమో చూద్దామండి. చూసారా మనకి మొత్తం అంతా బాగా కాలిందండి. కాలింది లేదని ఎలా తెలుస్తుంది అనుకుంటున్నారా? మూత పెట్టాం కదా పైన, చూడండి దీని నుంచి వాటర్ ఎలా వస్తుందో. ఇలా వాటర్ కింద కారినట్టుగా వస్తే కనుక మనకి మొత్తం అంతా కూడా ఇది రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి మీద వెంటనే తీసుకోకుండా కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే బాగా వస్తుందండి మనకి. ఇలాగ పైన కాలినది ఇలా ఊడిపోకుండా మనకి కరెక్ట్గా అయితే వస్తుంది. నేను వీడియో కోసం ఇందాక వెంటనే తిరగవేస్తానండి, అందుకని ఇలా అయ్యింది. కొంచెం చల్లారిన తర్వాత మనం తిరగేసుకుంటే ఇలా ఊడిపోకుండా మంచిగా నీట్గా అయితే వచ్చేస్తుందండి మనకి. సెకండ్ అలా వేసి చూపిస్తాను మీకు నేను.
రెండో రొట్టె కూడా వేసేసుకున్నానండి. వేసి తిరగేసుకున్నాను కూడా. చూసారా ఎలా వాటర్ వస్తుందంటే మనకి మొత్తం రెడీ అయిపోయినట్టే, కుక్ అయినట్టే అని చెప్పాను కదా. రెండోటి కూడా వేసుకొని తిరగేసుకొని నేను మళ్ళీ మొత్తం కాల్చేసుకున్నానండి. రెడీ అయిపోయింది ఇది మనకి. ఇప్పుడు ఇందులో నుంచి ఆ గ్లాస్ తీసేసుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా మనకి, ఇంకా అది అవసరం లేదు. తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చాలా బాగా కాలిందండి రొట్టి. చూసారా, చల్లారిన తర్వాత తిరిగేసుకోవడం వల్ల ముక్కల కింద అయిపోకుండా అంత నీట్గా అయితే వచ్చిందండి.
చాలా బాగుంది కదా చూడటానికి. వేడి మీద మాత్రం అలా అట్ల పుల్ల పెట్టి తిరగేయడానికి మాత్రం చూడకండి, ముక్కలు ముక్కలు అయిపోతుందండి, అస్సలు బాగా రాదు. వేడి అంతా చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని వేరే దాంట్లోకి తీసుకోండి. ఓకేనా అండి? మన రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత ఇలా నేను వేరే దాంట్లోకి తీసేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. కుక్ అవ్వడం కూడా నూక నూకలా అది లేకుండా చాలా బాగా కుక్ అయింది. చూసారా, చాలా చాలా బాగుంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేశానండి. ఫస్ట్ వేసింది ఆల్రెడీ తిన్నాను నేను. మనకి స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగా కుక్ అయింది. కట్ చేసి చూపిస్తానండి ఇప్పుడు మీకు. చల్లారిన తర్వాత తీసుకుంటే మనకి పీసెస్ వచ్చేసి అంత బాగా వస్తాయండి, గుండ గుండ కింద అయిపోకుండా. చాలా బాగా కుక్ అయింది కదండి, చూసారా? నూక కింద అయితే మనకు అసలు తగలట్లేదండి. బాగా కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నచ్చిందండి మీకు తాటి రొట్టి? మీరు ఎలా వేసుకుంటారు ఏంటో కూడా నాకు తప్పకుండా కామెంట్స్ పెట్టండి, మర్చిపోకండి. తాటి పీసంతో చాలా వెరైటీస్ చేసుకుంటారు కదా, మీరు ఏమేమి చేసుకుంటారో కూడా కామెంట్స్ పెట్టండి. మీరు ఎలా చేసుకుంటారో ఏంటో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారా అండి? మా ఇంట్లో అయితే నేను ఒక్కదాన్ని ఇష్టంగా తింటానండి, మా వాళ్ళిద్దరూ అంత ఇష్టపడరు. ఓకేనా అండి? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.